గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ దేవర మూవీ వసూళ్ల సునామీ కొనసాగుతోంది. సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైన ఈ మూవీ మొదటి ఆట నుంచి పాజిటివ్ టాక్తో దూసుకెళ్తూ కనకవర్షం కురిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా 3 రోజుల్లోనే ఈ మూవీ 304 కోట్లు వసూలు చేసినట్లు తాజాగా మేకర్స్ ప్రకటించారు. మొదటి రోజే దేవర ఏకంగా 172 కోట్లు వసూలు చేసింది. మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్ రావడంతో మూవీ కలెక్షన్స్ స్టడీగా కొనసాగుతున్నట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. మరో వారంలో 500 కోట్ల మార్కును చేరుకోవచ్చని అంచనా వేస్తున్నాయి. RRR తర్వాత తారక్ సోలోగా నటించిన సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన దేవర సినిమా సంచలన విజయం సొంతం చేసుకుంది. ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో నటించి మెప్పించారు. కాగా ఈ సినిమాలో తారక్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటించింది. తెలుగులో ఆమెకు ఇదే ఫస్ట్ ఫిలిం.